హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel SaiSha.com. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసరికి చాలామంది ప్రెగ్నెంట్ లేడీస్ నాకు కామెంట్స్ అయితే చేస్తున్నారు. ప్రెగ్నెన్సీ సమయంలో గర్భిణీ స్త్రీ ఎటువంటి ఆహార పదార్థాలు అనేది తీసుకోవాలి, అలాగే కడుపులో ఉన్న బిడ్డ అనేది చాలా వెయిట్ తక్కువగా ఉంది, వెయిట్ గెయిన్కి ఎటువంటి ఫుడ్స్ తీసుకోవాలి అని అడుగుతున్నారనమాట. సో ఈరోజు అయితే నేను టాప్ 6 మోస్ట్ ఇంపార్టెంట్ ఫుడ్స్ అయితే చెప్తానండి. ఈ 6 ఫుడ్స్ అనేది మీరు తీసుకుంటే మీ ప్రెగ్నెన్సీ జర్నీ మొత్తంలో బేబీ అనేది చాలా ఆరోగ్యంగా కరెక్ట్ వెయిట్తో బొద్దుగా అందంగా అయితే పుడతారు అనమాట. ఈ 6 ఫుడ్స్ అనేవి మీ ప్రెగ్నెన్సీ జర్నీ మొత్తంలో మీరు తీసుకుంటే మీ బేబీ వెయిట్ అనేది చాలా బాగా ఇంక్రీజ్ అయితే అవుతుంది. సో ఇంకా లేట్ చేయకుండా ఆ టాప్ 6 సూపర్ ఫుడ్స్ ఏంటో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి అండి. ఈ వీడియో అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది ప్రెగ్నెంట్ లేడీస్కి, ఇంకా మరికొంతమందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. సో ప్లీజ్ అందరూ లైక్ చేసి అయితే వెళ్ళండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని అనేది స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఫుడ్ వచ్చేసరికి మిల్క్ అండి. మిల్క్ అనేది ఖచ్చితంగా ప్రెగ్నెంట్ లేడీస్ తీసుకోవాలి. ఈ మిల్క్లో మనకి కాల్షియం D3 అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది బేబీ యొక్క బోన్ వెయిట్కి బాగుంటుంది, అలాగే బోన్స్ అనేవి డెవలప్ అవటానికి కూడా ఎంతగానో యూజ్ అయితే అవుతుంది. సెకండ్ వచ్చేసరికి కర్డ్ అండి, పెరుగు. ఈ పెరుగులో మనకి కాల్షియం, ప్రోటీన్స్ అనేవి చాలా ఎక్కువగా అయితే ఉంటాయి. వీటి వల్ల బేబీకి బోన్స్ డెవలప్మెంట్కి బాగా యూజ్ అవుతుంది, అలాగే మజిల్ డెవలప్మెంట్కి కూడా ఎంతగానో యూజ్ అవుతుందండి. సో మీరు పాలు, పెరుగు అనేది మీ ప్రెగ్నెన్సీలో ఖచ్చితంగా అయితే తీసుకోవాలి. ఇంకా థర్డ్ వచ్చేసరికి ఎగ్స్ అండి, కోడిగుడ్లు. ఈ కోడిగుడ్లలో మనకి ప్రోటీన్స్ అనేవి చాలా అధికంగా అయితే ఉంటాయి, చాలా రకాల విటమిన్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఈ కోడిగుడ్లని మీరు రోజు కూడా బాయిల్ చేసే తీసుకుంటే చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి నార్మల్గా తీసుకోవటం కన్నా. కొంతమంది లోపల ఎల్లో అనేది తినరు కదా, అటువంటి వాళ్ళు ఖచ్చితంగా రోజుకి 2 ఎగ్స్ అయితే తీసుకోవాలి. ఎల్లో తీసుకునే వాళ్ళైతే ఒక ఎగ్ తీసుకున్నా కూడా సరిపోతుంది అనమాట. ఫోర్త్ వచ్చేసరికి పప్పు దినుసులు అండి. ఈ పప్పు దినుసులు తింటే ప్రెగ్నెన్సీలో చాలా యూసెస్ అయితే ఉన్నాయి. వీటిల్లో అధికంగా ప్రోటీన్స్ అనేవి ఎక్కువగా అయితే ఉంటాయి అన్నమాట. దీనివల్ల మీ బేబీ యొక్క వెయిట్ గెయిన్కి ఎంతగానో యూస్ఫుల్ అయితే అవుతుంది. ఖచ్చితంగా మీరు తీసుకునే ఆహారంలో పప్పు దినుసులు ఉండేలాగైతే చూసుకోండి. ఫిఫ్త్ వన్ వచ్చేసరికి నాన్ వెజ్ అండి. ఈ నాన్ వెజ్లో చాలా రకాల ప్రోటీన్స్ అయితే ఉంటాయన్నమాట. కనీసం వారంలో 2 సార్లు తీసుకోవటానికి ట్రై చేయండి. 2 సార్లు వీలు పడకపోతే ఒక్కసారైనా కూడా మీరు నాన్ వెజ్ అనేది తీసుకోవాలి వారానికి. సిక్స్త్ వచ్చేసరికి డ్రై ఫ్రూట్స్ అండి. డ్రై ఫ్రూట్స్ అనేది ప్రెగ్నెన్సీలో రోజు తీసుకోవటం వల్ల బేబీ యొక్క I levels అనేవి ఇంప్రూవ్మెంట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే బ్రెయిన్ డెవలప్మెంట్కి, నర్వ్ సిస్టమ్కి కూడా చాలా బాగా యూస్ అవుతాయి అన్నమాట ఈ డ్రై ఫ్రూట్స్ తీసుకోవటం వల్ల. డ్రై ఫ్రూట్స్లో మెయిన్ వచ్చేసరికి బాదం అండి. బాదం అనేది మీరు నైట్ 7 or 8 అనేది సోక్ చేసుకొని ఎర్లీ మార్నింగ్ అయితే తీసుకోండి.
డ్రై ఫ్రూట్స్ చాలా రేటుగా ఉంటాయి, మేము ఎక్కువగా తీసుకోలేము అనుకునే వాళ్ళు మిగతా ఏవైనా స్కిప్ చేసినా పర్లేదు. మీరు బాదం ఒక్కటి మాత్రం అయితే తీసుకొని డైలీ సోక్ చేసి అయితే తీసుకోండి. మిగతా డ్రై ఫ్రూట్స్ ప్లేస్లో పల్లీ లడ్డూలు ఉంటాయి కదా, పల్లీలు బెల్లంతో చేసిన లడ్లు, అవి రోజు ఖచ్చితంగా ఒక్కటైనా తీసుకోండి, సరిపోతుంది. చాలా యూజ్ అయితే ఉంటుందన్నమాట పల్లీ లడ్డూలో. అలాగే ఆకుకూరలు అండి, ఆకుకూరలు అనేది అధికంగా తీసుకుంటే మీకు బ్లడ్ అనేది చాలా బాగుంటుంది. బేబీకి కూడా బ్లడ్ ఎక్కువగా ఉంటే చాలా ఆరోగ్యంగా అయితే ఉంటారు. ఆకుకూరలు కూడా వారంలో 1-2 సార్లు మీ ఆహారంలో ఉండేలాగైతే చూసుకోండి. సో ఈ టాప్ మోస్ట్ 6 ఫుడ్స్ అనేవి మీ ప్రెగ్నెన్సీ జర్నీలో తప్పకుండా ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీ కూడా తీసుకోవాలి. ఇలా తీసుకుంటే మీ ఆరోగ్యం బాగుంటుంది, మీ యొక్క బిడ్డ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. నా వీడియో అనేది యూస్ఫుల్గా ఉంటే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.